ఇప్పుడు మీరు నేషనల్ గోల్డ్ మెడల్ వచ్చింది. ఇప్పుడు నెక్స్ట్ ఈవినింగ్ టైంలో వాళ్ళకి ఏమన్నా ట్రైనింగ్ ఇస్తుంటారా, లేకపోతే 2 టైమ్స్ చేసుకుంటూ ట్రైనింగ్ ఇస్తారా?
నేను చేసుకుంటూ ట్రైనింగ్ ఇస్తాను. నా కెరియర్ స్టార్ట్ అయినప్పటి నుంచి ఇన్నే చేసిన, వాళ్ళు తప్పు చేస్తుంటారు, నేను వర్కౌట్ చేసుకుంటూ కూడా వాళ్ళని చూస్తాను.
ఓకే. ఇప్పుడు మనం పెళ్ళి అయినాక బాడీ పంప్ అవుతుందా పెళ్ళికి ముందులాగా?
మన బాడీలో ఏంటంటే అన్న, బాడీ పంప్ కానికే, బాడీ స్ట్రెంత్ ఉండడానికే టెస్టోస్టెరాన్ లెవెల్స్ ఉంటాయి. ఇప్పుడు మాకున్నంత టెస్టోస్టెరాన్ లెవెల్స్ పెళ్ళైన వాళ్ళకు ఉండదు.
ఇప్పుడు ఇవి తీసుకోవడం వల్ల సెక్సువల్ లైఫ్ అనేది బ్యాలెన్స్ లేకపోవడం అనేవి అవుతున్నాయంటగా.
ఇప్పుడు అయితే కానీ అన్న ప్రాపర్ గైడెన్స్ లేకపోతే అవుతుంది.
ఎక్కువ టైము వర్కౌట్ చేయడం వల్ల హెయిర్ లాస్ వస్తుందంట కదా, కిడ్నీ ఇష్యూస్ కూడా వస్తున్నాయంట. అంటే ఇప్పుడు మీరు మెడిసిన్ తీసుకోవడం వల్ల చనిపోతున్నారు అంటారు. ఇది ఇండియాలో అసలు లీగలా ఇల్లీగలా?
ఇండియాలో అని కాదన్న, ఏడనైనా ఇల్లీగల్ అది. అది తీసుకునేటోళ్ళు అయితే మాక్సిమం 4 క్రేటిన్ లోడింగ్ ఉంటుంది. అది ఒక్క
ఓకే.
కొత్త పిల్లలు ఏం చేస్తున్నారంటే 10-10 గ్రామ్స్ చేస్తారు. హెవీ వెయిట్స్కి పోవద్దు, ఈగో లిఫ్టింగ్ మీద పోతారు. సబ్స్క్రైబ్ చేయండి Srikanth Talks.
హాయ్, నమస్తే, welcome to Srikanth Talks. ఈ రోజు అయితే మనకు యూత్కి అయితే మంచి టాపిక్ బై. ఏంటంటే స్టెరాయిడ్స్ లేవు, ప్రోటీన్ షేక్స్ లేవు, పౌడర్స్ లేవు. న్యాచురల్గా మన మహేష్ అన్న అయితే జిమ్ చేసి గోల్డ్ మెడల్ కొట్టిండు. అన్న ఎట్లా డైట్ చేసిండు, ఎట్లా గోల్డ్ మెడల్ కొట్టిండు న్యాచురల్గా ఏ స్టెరాయిడ్స్ లేకుండా అన్నని అడిగి తెలుసుకుందాం. నేషనల్ గోల్డ్ మెడల్ కొట్టిరు. మరి మా పబ్లిక్కి సబ్స్క్రైబర్స్కి మీరు ఈ విషయాన్ని చెప్తే మనోళ్ళు కూడా న్యాచురల్గా బాడీ అనేది అంటే జిమ్ చేసుకుంటారన్న. ఇంకా అట్లనే మీ వర్కౌట్స్ వెయిట్స్ గురించి కూడా కొంచెం చెప్తే మా సబ్స్క్రైబర్స్కి యూత్కి ఎంతో ఉపయోగపడుతుంది అన్న.
నా చెప్తాను,
ఓకే అన్న, మనము స్టార్ట్ చేద్దామన్న.
స్టార్ట్ చేద్దాం.
నమస్తే మహేష్ అన్న, మీరు గోల్డ్ మెడల్స్ వచ్చినాయంట, న్యాచురల్ జిమ్ చేసిరంట.
నమస్తే.
ఎన్ని ఇయర్స్ నుంచి చేస్తున్నా?
నేను 7 ఇయర్స్ నుంచి చేస్తున్నాను.
7 ఇయర్స్ నుంచి.
7 ఇయర్స్ నుంచి కంటిన్యూ.
ఎన్ని ఇయర్స్ నుంచి గోల్డ్ మెడల్స్ వస్తున్నాయన్న?
నేను 2021లో స్టార్ట్ చేసినాను. 1 ఇయర్ తర్వాత గోల్డ్ మెడల్ వచ్చింది. దాని తర్వాత ముందు కూడా ఆడుతుండే కాంపిటీషన్స్ కానీ గోల్డ్ రాలే, సిల్వర్ బ్రాంజ్ వచ్చింది. 2022లో గోల్డ్ కొట్టింది.
ఓకే అన్న,
నేషనల్స్లో న్యాచురల్ బాడీ బిల్డింగ్ న్యాచురల్స్లో గోల్డ్ మెడల్ వచ్చింది.
ఓకే అన్న. ఇవన్నీ మరి జెన్యున్గా వచ్చినాయా, మరి ఏమన్నా రిఫరెన్స్ గిట్లా?
లే అన్న, రిఫరెన్స్ అవేం లేవు, రిఫరెన్స్ నడవదు, న్యాచురల్ జెన్యున్ వచ్చింది.
ఓకే అన్న. మరి ఇప్పుడు బాడీ అంటే మీరు డైలీ ఎన్ని అవర్స్ చేస్తారా అన్న ఈ బాడీ రావాలంటే?
నేను 2.5 అవర్ చేస్తాను. నేను 2 నుంచి 2.5 అవర్ చేస్తాను. అంటే వర్కౌట్ని బట్టి టైం ఉంటుంది,
మార్నింగ్ ఈవినింగ్ 2 టైమ్స్ చేస్తారా అన్న?
సీజన్ని బట్టి అన్న. ఇప్పుడైతే మార్నింగ్ ఒకటే చేస్తా, ఇప్పుడు గెయినింగ్లో ఉన్నా కాబట్టి మార్నింగ్ ఒకటే చేస్తా. సీజన్ వచ్చేసింది, కాంపిటీషన్ ఇంకొక 3 నెలలు ఉంది అన్నప్పటి నుంచి 2 టైమ్స్ చేస్తాను.
ఆహా. ఇప్పుడు ఏ ఏజ్ నుంచి స్టార్ట్ చేయొచ్చు అన్న జిమ్?
జిమ్ అంటే 17, 18 మధ్యలో స్టార్ట్ చేయొచ్చు. 17 నుంచి స్టార్ట్ చేయొచ్చు. కొంతమంది ఏం చేస్తారు, ఫస్ట్ 15, 16 నుంచి కూడా చేస్తారు, కానీ
18 నుంచి చేయొచ్చు.
18 నుంచి చేయొచ్చు.
ముందు చేస్తే ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తాయా అన్న?
ప్రాబ్లమ్స్ అంటే అన్న ఇప్పుడు ఏజ్ లేదు, అది ఏజ్ కాదు. టెస్టోస్టెరాన్ బూస్ట్ అయ్యేది 18 తర్వాత టెస్టోస్టెరాన్ బూస్ట్ అవుతుంది.
ఓకే, కరెక్ట్ ఏజ్ అనమాట అది.
18 నుంచి చేస్తే బెస్ట్, Correct age.
అన్న ఇప్పుడు మనకు రీసెంట్గా ఓల్డ్ జిమ్లు ఉన్నాయి, వ్యాయామశాల మనకి ఇంకా ఓల్డ్ ఉండే, ఇప్పుడు కొత్త జిమ్లు వస్తున్నాయి.
అవును అవును. కొత్త
డిఫరెన్స్లు ఏమున్నాయన్న వీటికి?
కొత్త అంటే ఇప్పుడు ఓల్డ్ జిమ్లో ఏంటంటే అన్న ఓల్డ్ స్కూల్ అంటారు. ఓల్డ్ స్కూల్ జిమ్లో ఏంటంటే ఐరన్ డంబుల్స్ ఉంటాయి, వెయిట్ అవి మంచిగా వస్తాయి. ఇప్పుడు కొత్త జిమ్లో ఏంటంటే రబ్బర్ జిమ్స్ వస్తాయి, రబ్బర్ డంబుల్స్ ఉంటున్నాయి, రబ్బర్ ప్లేట్స్ వస్తున్నాయి. దేని దానికే సపరేట్ ఉంటుంది. ఇప్పుడు ఏంటంటే ఎక్కువ అంటే ఓల్డ్ స్కూల్కి ప్రిఫర్ చేస్తారు అందరు.
వ్యాయామశాలలో
వ్యాయామశాల అంటే ఇప్పుడు జిమ్కి వ్యాయామశాలకి మొత్తం డిఫరెంట్ ఉంటుంది. అది ఏంటంటే మొత్తం ల్యాండ్ వర్కౌట్స్ ఉంటాయి.
అచ్చా,
ల్యాండ్ వర్కౌట్స్ ఉంటాయి, ఎక్కువ డంబుల్ యూజ్ కావు, ఎక్కువ రాడ్ యూజ్ కావు, న్యాచురల్ చేసేది ఉంటుంది.
మరి ఫైల్మాన్ అని ఎవరిని అంటారన్నా?
పైల్వాన్ అంటే అన్న ఇగో పైల్వాన్ అంటే ఇప్పుడు లంగోడు కట్టి కుస్తీలు కొట్లాడి టైటిల్ తీసుకున్న వాళ్ళని పైల్వాన్ అంటారు, అంతే.
అంతే, మనుషులను కొడితే ఫైల్మాన్లు ఏం కాదు.
లేదా కొట్టుడు అంటే ఎవరన్నా కొడతారన్న, కానీ అది పైల్వాని కాదు.
ఈ మధ్య కొడుతుంటేనే ఫైల్మాన్లు అంటురే.
అది అంటారన్న మస్తు అంటారు, కానీ పైల్వాన్ అంటే లంగోడు కట్టి కుస్తీ కొట్లాడి దంగాల్లో పోయిన పైల్వాన్ అంటారు.
అవునా? మరి ఇప్పుడు డైలీ ఇంత వర్కౌట్ చేస్తారు 2.5 అవర్స్, కొందరు మార్నింగ్ ఈవినింగ్ చేస్తారు. మరి వీళ్ళు ఎన్ని లీటర్లు వాటర్ తీసుకోవాలి, ఎంత తాగాలి?
బాడీని బట్టి ఉంటుంది. ఇప్పుడు మనకు మన బాడీ పర్ఫెక్ట్ ఉంది, మనం మంచిగా చేస్తున్నాం వర్కౌట్ అంటే 3 to 4 litres water ఉంటుంది. కొంతమంది ఏం చేస్తారంటే సప్లిమెంట్ తీసుకుంటారు. సప్లిమెంట్లు ఎట్లా అంటే కొన్ని ఎఫెక్ట్ అయ్యేటి ఉంటాయి, కొన్ని నాన్ ఎఫెక్టివ్ ఉంటాయి. ఇప్పుడు క్రేటిన్ అని ఉంటుంది, క్రేటిన్ మోనోహైడ్రేట్ అని ఉంటుంది. అది చాలామంది ఇప్పుడు అయితే అదే యూజ్ చేస్తున్నారు. అది తీసుకునేటోళ్ళు అయితే మ్యాక్సిమం 4-5 లీటర్స్ వాటర్ తీసుకోవాలి.
అంటే ఎన్ని అవర్స్ చేస్తే 4-5 లీటర్స్ తీసుకోవాలి?
ఇప్పుడు వర్కౌట్ మీద డిపెండ్ అన్న. అది క్రేటిన్ లోడింగ్ ఉంటుంది, అది ఒక పర్ సర్వింగ్ 3 గ్రామ్ ఉంటుంది. బాడీలో మినిమం 6 గ్రామ్ వేయాలి. ఇప్పుడు మా కొత్త పిల్లలు ఏం చేస్తున్నారంటే 10-10 గ్రామ్స్ వేస్తారు, 2 స్కూప్లు 3 స్కూప్లు వేసుకొని తాగుతారు.
ఓకే ఓకే ఓకే
వాళ్ళు కంపల్సరీ 5 లీటర్స్ తాగాలి. అది అంతా తీసుకోవడం కూడా మంచిది కాదు. మ్యాక్సిమం 3 గ్రామ్స్ 6 గ్రామ్స్ తీసుకోవాలి.
ఓకే. ఇప్పుడు ఇవి తీసుకోవడం వల్ల సైడ్ ఎఫెక్ట్స్ రావడము, సెక్సువల్ లైఫ్ అనేది బ్యాలెన్స్ లేకపోవడం అనేవి అవుతున్నాయి అంటగా, నిజమేనా అవి?
ఇప్పుడు అయితే కానీ అన్న ప్రాపర్ గైడెన్స్ లేకపోతే అవుతుంది. ఇప్పుడు మనం ప్రాపర్ గైడెన్స్ మీద పోతున్నాం, మనకు ట్రైనర్ చెప్పినట్టు వింటున్నాం, డైట్ ఫాలో అవుతున్నాం అంటే సైడ్ ఎఫెక్ట్ ఏం లేదు. ఇంకొకటి సప్లిమెంట్స్ కూడా ఎట్లా వస్తున్నాయి అంటే జెన్యూన్ ఉన్నాయి, ఫేక్ కూడా ఉన్నాయి.
ఓకే
మనం ప్రాపర్ గైడెన్స్లో పోయి జెన్యూన్ పోయినాం అనుకోండి, ఏం లేదు. ఇప్పుడు నా స్టూడెంట్స్ కూడా ఉన్నారు, నేను ఫస్ట్ నుంచి వాళ్ళకి జెన్యూనే తీసుకుని పోతాను.
ఓకే.
ఇప్పటి వరకు ఒకరికి సైడ్ ఎఫెక్ట్ రాలే, ఒక ప్రాబ్లం కూడా రాలే.
మరి ఇప్పుడు ఈ మధ్య మనం అయితే చాలా న్యూస్లలో చూస్తున్నాం. రీసెంట్గా మన Puneeth Rajkumar సార్ కూడా హార్ట్ అటాక్తో చనిపోయారు ఈ వర్కౌట్ చేస్తుంటేనే. అసలు ఈ మధ్య ఇవి ఎందుకు అవుతున్నాయి అంటే ఈ జిమ్ చేసేటప్పుడు చాలా మంది చనిపోతున్నారు అని వార్తలు బాగా వస్తున్నాయి.
జిమ్ చేసేటప్పుడు అంటే అన్న కొంతమంది మెడిసిన్ తీసుకొని చనిపోయిన వాళ్ళు ఉన్నారు, కొంతమంది ప్రాపర్ గైడెన్స్ లేక పోయి ఇష్టం వచ్చినట్టు చేసి బాడీ సపోర్ట్ చేయక కూడా చనిపోయిన వాళ్ళు.
అంటే
ఇప్పుడు ఆయన చనిపోయింది ఎట్లా చనిపోయిండేమో కానీ ఇప్పుడు ఆయన ఏం చేసిండంటే ట్రెడ్మిల్ మీద రన్నింగ్ చేస్తుంటే చనిపోయాడు. ట్రెడ్మిల్ మీద అంటే ఆయన వర్కౌట్ చేసి హెవీ అయిపోయింది ఆయన. హెవీ అయిపోయి ట్రెడ్మిల్ చేయడం వల్ల స్ట్రోక్ వచ్చేసి.
ఓకే. అంటే ఇప్పుడు మీరు మెడిసిన్ తీసుకోవడం వల్ల చనిపోతున్నారు అంటారు. మెడిసిన్ తీసుకునే వాళ్ళకి ఏమైనా రూల్స్ ఉంటాయా? ఇన్ని అవర్స్ చేయాలి, లేకపోతే ఇదే పర్టికులర్గా ఇదే వర్కౌట్ చేయాలని?
ప్రికాషన్స్ ప్రికాషన్స్ ఉంటాయి.
వాళ్ళకి ఎలాంటిది, ఏ ఏజ్ వాళ్ళకు ఎలాంటిది ఉంటుంది మెడిసిన్ బట్టి?
మెడిసిన్ అంటే అన్న ఏజ్ అని ఉండదు, 18+ వాళ్ళకు ఉంటుంది. కానీ అది ఎక్స్పీరియన్స్ మీద ఉంటుంది. ఇప్పుడు ఎట్లా అంటే ఇప్పుడు మనం జిమ్ స్టార్ట్ చేస్తున్నాం, జిమ్ స్టార్ట్ చేయగానే మెడిసిన్ తీసుకోవడం ఉండదు.
Okay okay
దానికి ఎక్స్పీరియన్స్ కావాలి, దానికి బాడీ సపోర్ట్ చేయాలి, proper guidance కావాలి, కోచ్ని కన్సల్ట్ కావాలి, చాలా ప్రాసెస్ ఉంటుంది.
okay ఓకే
ఇప్పుడు కొత్త వాళ్ళు ఏం చేస్తున్నారంటే బాడీ కావాలి, తొందరగా కావాలి, నెలల బాడీ అయిపోవాలని మెడిసిన్ మీద పోతుంది.
ఓకే okay
కానీ అవుతుంది బాడీ ఎంత జల్దీ అవుతుంది అంత సైడ్ ఎఫెక్ట్ కూడా ఉంటుంది.
ఓకే. ఇప్పుడు ఈ సప్లిమెంట్ తీసుకోవడం వల్ల ఇప్పుడు ఇది ఇండియాలో అసలు లీగలా ఇల్లీగలా?
అవును, ఇండియాలో అని కాదన్న, ఏడనైనా ఇల్లీగల్ అది తీసుకుంటారు చాలామంది.
మరి ఇప్పుడు వాటి సైడ్ ఎఫెక్ట్స్ ఎన్ని డేస్కి ఉంటాయి?
ఇప్పుడు సైడ్ ఎఫెక్ట్ అంటేనే అన్న, సైడ్ ఎఫెక్ట్ కొంతమందికి తొందరగా వస్తుంది, కొంతమందికి 3 ఇయర్స్ తర్వాత వస్తుంది, కొంతమందికి 5 ఇయర్స్ తర్వాత వస్తుంది. కానీ సైడ్ ఎఫెక్ట్ అయితే ఉంది.
ఇప్పుడు ఆ సైడ్ ఎఫెక్ట్స్ ఉన్న తర్వాత కూడా ఇల్లీగల్ అని తెలిసి కూడా మరి ఎందుకు సజెస్ట్ చేస్తున్నారు జిమ్లలో?
కోచ్లు కూడా కొంతమంది ఏమైపోయారు అంటే కమర్షియల్ అయిపోయారు అన్న. మంచి కోచ్ని కన్సల్ట్ అయ్యి మంచిగా పోతే ప్రాబ్లం ఏం లేదు.
అచ్చా.
కొంతమంది ఏం చేస్తారు అంటే తొందర రిజల్ట్ కావాలి, తొందరగా కావాలని ఎవరైతే తొందరగా రిజల్ట్ ఇస్తారో వాళ్ళకి కన్సల్ట్ అవుతారు.
ఇప్పుడు మీలాంటి వాళ్ళు ఉన్నారన్న.
అన్న
ఇప్పుడు మేము ఇప్పుడు బయట చాలా కొత్త జిమ్లలో ఏం చేస్తారు, స్టెరాయిడ్ తీసుకుంటారు.
అన్న
ఇప్పుడు ఏం చేస్తారు, మెడల్స్ అన్ని రిఫరెన్స్ తోటి ఇప్పించుకుంటారు. ఇప్పుడు మీది కూడా న్యాచురల్ కాదు, స్టెరాయిడ్ తీసుకొని మెడల్స్ వచ్చినాయని అనుకుంటాం, చాలా మంది అనుకుంటారు కూడా.
లేదన్న,
ఎందుకంటే మీరైతే చెప్పరు కదా డైరెక్ట్ నేను స్టెరాయిడ్ తీసుకున్నా అని.
అవును, నేనైతే ఇప్పటిదాకా మెడిసిన్ వాడాలి. ఇంకొకటి నేను ఎవరికి సజెస్ట్ కూడా చేయలేదు మెడిసిన్. నేను ఏ షో ఆడినా న్యాచురల్గానే ఆడినా. రీసెంట్గా 2022లో మసిల్ మేనియా అని ఒక షో ఉంటుంది, పెద్ద show, national show.
Okay Okay
దాంట్లో నీకు ఫస్ట్ షో ఆడాలంటే డోప్ టెస్ట్ అవుతుంది.
ఓకే
డోప్ టెస్ట్ అయినాకనే క్వాలిఫై చేస్తారు.
ఓకే.
డోప్ టెస్ట్ ఇచ్చి మరి ఆడతాను.
అదే ఇప్పుడు ఎన్ని డేస్ వరకన్నా ఇప్పుడు మీరు ఇప్పుడు పంప్ చేసుకుంటారు బాడీ స్టెరాయిడ్స్ తీసుకొని, డోప్ టెస్ట్ అనేది ఒక 6 మంత్స్ ముందు నుంచి ఆపేస్తారు వర్కౌట్ చేసి, అప్పుడు కూడా అందులో టెస్ట్ రిజల్ట్ వస్తుందా?
వస్తుంది వస్తుంది 2 ఇయర్స్ వరకు కూడా ఉంటుంది డోప్ టెస్ట్.
ఎన్ని డేస్ వరకు వస్తుంది అది? ఇప్పుడు ఈ 2 ఇయర్స్లో మనము 2 ఇయర్స్ ముందు స్టెరాయిడ్స్ తీసుకొని బాడీ పంప్ అయిన తర్వాత మళ్ళీ దాన్ని కంటిన్యూగా బ్యాలెన్స్ చేసుకొని అప్పుడు కూడా మనం అవి ఈవెంట్స్కి వెళ్ళొచ్చు కదా, పార్టిసిపేట్ చేయొచ్చు కదా.
కానీ అప్పుడు బాడీ ప్రిపరేషన్ ఉండదు కదా.
అంటే మనం ఈ స్టెరాయిడ్స్ అనేది తీసుకోవడం ఆపేస్తే బాడీ బ్యాలెన్స్ ఉండదు, up and down common.
బ్యాలెన్సింగ్ ఉండదు, Body balancing ఉండాలంటే proper diet, proper supplements.
అచ్చా,
షోకి ప్రిపేర్ అవుతున్నామంటే diet important.
Okay
Diet, proper diet ఉండాలి. 3 మంత్స్ నుంచి కార్బ్స్ లోడింగ్ ఉండాలి, ప్రోటీన్ హై ఉండాలి.
ఓకే.
అన్నీ మెయింటైన్ చేసుకుంటూ పోతే షో ఆడగలుగుతాం.
మీరు ఎక్కువ ఏం తీసుకుంటారన్నా న్యాచురల్గా? వెజ్జా, non veg protein?
Non veg అన్న, నాన్ Veg తీసుకుంటాం.
Non veg. ఏది సజెస్ట్ చేస్తారండి ఇప్పుడు మీ కొత్త జిమ్కి వచ్చే వాళ్ళకి కానీ, ఈ స్టెరాయిడ్స్ ఈ షేక్స్ కాకుండా న్యాచురల్ ఫుడ్?
అంటే ఇప్పుడు నా దగ్గరకు వచ్చే నా స్టూడెంట్స్ ఎట్లా ఉన్నారంటే అన్న, స్టూడెంట్స్ ఉన్నారు ఎక్కువ మంది, college students, under age వాళ్ళు ఉన్నారు, 20 బిలో ఉంటారు.
Okay ఓకే.
వాళ్ళకి ఏంటంటే వాళ్ళ బాడీకి ఏ డైట్ అయితే వస్తుందో కస్టమైజ్ డైట్ అదే ఇస్తుంది.
అంటే ఇప్పుడు
కొంతమంది వెజిటేరియన్స్ వస్తారు, వెజిటేరియన్కి ఏం కావాలి వాళ్ళకి, ఆ బాడీకి ఏది సరిపోతుంది డైట్, ఆ డైట్ ఇస్తుంది.
ఓకే, డైలీ ఇంత ఈ టైంకి దాన్ని స్పెషల్గా ఏమైనా మీరు తీసుకుంటారా ఈ బాడీ వర్కౌట్ అంటే రావడానికి, ఈ షేప్ రావడానికి?
నేనైతే ఇయర్లా సీజన్ని బట్టి ఉంటుంది అన్న. ఇప్పుడు నేను కాంపిటీషన్స్ ఆడేది ఉంది, ఒక 3 మంత్స్ ముందు నుంచి కార్బ్స్ తక్కువ చేసేసి ప్రోటీన్ హై పెడతాను.
ఓకే
ప్రోటీన్ హై అంటే ఎట్లా అంటే బాయిల్డ్ ఎగ్స్, బాయిల్డ్ చికెన్, అట్లా ప్రోటీన్ హై పెడతాను.
ఓకే. వెజ్లో ఏం పెడతారన్నా?
వెజ్ అయితే పన్నీర్ పన్నీర్ ఉంటుంది, స్ప్రౌట్స్ ఉంటాయి, స్ప్రౌట్స్ అవి ఎక్కువ.
పన్నీర్. ఓకే. ఇప్పుడు ఈ కిడ్నీ ఇష్యూస్ కూడా వస్తున్నాయంట ఈ వర్కౌట్స్ ఎక్కువ చేయడం వల్ల. ఇప్పుడు దాన్ని ఓవర్కమ్ చేయడానికి అంటే ఈ వర్కౌట్ చేయొద్దు, ఈ ఇష్యూ రావద్దు అని అనుకుంటే అనేది ఏమన్నా ఉంటుందా?
ఆర్గాన్స్కి సపోర్ట్ అంటే ఆర్గాన్స్కి వర్కౌట్కి సంబంధం లేదన్న.
Okay okay
ఇప్పుడు ఎట్లా ఉన్నారంటే సప్లిమెంట్ తీసుకుంటారు, ప్రోటీన్ తీసుకుంటారు, ప్రోటీన్ తీసుకుంటే చాలా అనుకుంటారు, అది అసలు తప్పదు.
ఓకే
నువ్వు ఎంత ప్రోటీన్ తీసుకున్నా మెయిన్ డైట్ ఉంటుంది.
okay. Main diet.
diet Proper ఉండి ప్రోటీన్ తీసుకుంటే అప్పుడు బాడీ ట్రాన్స్ఫార్మ్ అవుతుంది. ఇప్పుడు నువ్వు ఇప్పుడు క్రేటిన్ ఉంది, క్రేటిన్ తీసుకుంటున్నావు, క్రేటిన్ తీసుకొని వాటర్ తాగుతావు, డైట్ తీసుకుంటావు, అది మెయిన్ ఇంటీరియర్ ఆర్గాన్స్కి ఎఫెక్ట్ అవుతుంది.
ఓకే. ఇప్పుడు మనం జనరల్గా అయితే డైలీ 5 లీటర్స్ అయితే వాటర్ ఏం తీసుకోం.
తీసుకోము.
ఇప్పుడు ఆ క్రేటిన్ తీసుకున్నప్పుడు 5 లీటర్ తీసుకుంటే అట్లా కూడా మనకు వాటర్ అనేది ఎక్కువ కూడా ఇష్యూస్ వస్తాయి కదా. మనం ఎక్కువ తీసుకున్నట్టే కదా డైలీ అన్ని లీటర్స్ తీసుకోం న్యాచురల్ నార్మల్గా అయితే డైలీ.
అవును, ఇప్పుడు మనము సప్లిమెంట్స్ వాడుతున్నాం అంటే ప్రికాషన్ కూడా అట్లా ఉండాలి. వాటర్ కంపల్సరీ తీసుకోవాలి.
ఇప్పుడు 5 లీటర్స్ బిలో తీసుకుంటే
అంటే కొంతమందికి ఎట్లా అంటే బాడీలో వాటర్ ఇంటేక్ ఎక్కువ అవుతుంది, వాళ్ళకి ప్రాబ్లం అవుతుంది.
ఓకే. ఇప్పుడు ఈ హెవీ వెయిట్స్ చేయడము, ఎక్కువ టైము వర్కౌట్ చేయడం వల్ల హెయిర్ లాస్ వస్తుంది అంట కదా, నిజమేనా అది?
ఇది వర్కౌట్స్ వల్ల రాదన్న, అది హెయిర్ లాస్ ఎట్లా అవుతుంది అంటే మెడిసిన్ తీసుకోవడం వల్ల, హై caffeine load చేయడం వల్ల.
Okay
కెఫెన్ అంటే ఇప్పుడు మనం ప్రీ వర్కౌట్ తీసుకుంటున్నాం, బిగినర్స్కి ఒక ప్రీ వర్కౌట్ ఉంటుంది, ఇంటర్మీడియట్కి ఒకటి ఉంటుంది, అడ్వాన్స్ లెవెల్స్కి ఒకటి ఉంటుంది.
ఓకే ఓకే
అయితే అడ్వాన్స్ లెవెల్స్లో ఎట్లా ఉంటుంది అంటే కెఫెన్ హై ఉంటుంది.
ఓకే.
కెఫెన్ అంటే ఇప్పుడు మనం కెఫెన్ బాడీ హీట్ చేసేస్తుంది బాడీ.
బాడీ హీట్ చేయడం వల్ల hair loss.
Okay, body heat ఎక్కువ అవడం వల్ల హెయిర్ లాస్ వస్తుంది.
హీట్ ఎక్కువ
ఈ వర్కౌట్స్కు దానికి సంబంధం లేదు, కెఫెన్ వల్లనే.
హీట్ వల్ల అని కూడా కాదు, మెడిసిన్ తీసుకుంటారు చాలా మంది. మెడిసిన్ ఏంటంటే మెడిసిన్ హీట్ అలాగ ఉంటుంది. ఇప్పుడు మనం డైట్ తీసుకునేది,
ఏ మెడిసిన్ అంటే మనకి వర్కౌట్ బాడీ షేప్ గురించి ఏదైనా సపరేట్ మెడిసిన్ తీసుకోవడం వలన, లేదా రెగ్యులర్ మెడిసిన్ తీసుకొని వర్కౌట్ చేయడం వలన?
ఇప్పుడు మెడిసిన్ ఇచ్చే తీసుకునే వాళ్ళు కూడా ఎట్లా ఉంటారు అంటే అన్న, ఒక సైకిల్ ఉంటుంది. ఇప్పుడు గెయినింగ్ ఒక సైకిల్ ఉంటుంది, body leaning ఒక సైకిల్ ఉంటుంది, wait లాస్కి ఒక సైకిల్ ఉంటుంది.
Okay okay ఓకే
దాంట్లో ప్రతి దాంట్లో టెస్టోస్టెరాన్ లెవెల్స్ హై ఉంటాయి.
okay
Testosterone levels high, caffeine high ఉండడం వల్ల హెయిర్ లాస్ ప్రాబ్లమ్.
ఓకే, దాన్ని ఓవర్కమ్ చేయొచ్చా? అంటే మనం తీసుకోకుండా చేయొచ్చా?
తీసుకోకుండా అంటే స్టాప్ చేసేయాలి, ఇమీడియట్లీ స్టాప్ చేసేసి డాక్టర్ని కన్సల్ట్ అయ్యి దానికి సొల్యూషన్ తీసుకోవాలి.
ఓకే. ఇప్పుడు మనకు షుగరు, బీపీ కంట్రోల్ చేయనిక చాలా మంది డాక్టర్స్ వాకింగ్ చేయి, మెడిటేషన్ చేయమంటారు.
అన్న.
ఇప్పుడు జిమ్ చేస్తే ఇవి కంట్రోల్ ఉంటాయా?
ఇప్పుడు షుగర్ లెవెల్స్, డయాబెటీస్ అంటున్నాం.
అవు అవు.
డయాబెటీస్కి ఎట్లా అంటే హెవీ వెయిట్స్కి పోవద్దు, కోచ్కి కన్సల్ట్ అయ్యి మంచిగా కార్డియో సపరేట్ వర్కౌట్స్ ఉంటాయి.
సపరేట్ వాళ్ళకి సపరేట్ ఉంటాయి, వాళ్ళకు బాడీ గురించి కాదు.
వర్కౌట్ అంటే వాళ్ళు జిమ్లో కూడా ఎట్లా అన్న, జిమ్ అంటే అందరు ఏమనుకుంటారు, ఖాళీ జిమ్ చేయాలి, వెయిట్స్ కొట్టాలని ఉంటుంది. దీంట్లో కూడా ఎట్లా ఉంటుంది అంటే కార్డియో ఉంటుంది, క్రాస్ ఫిట్ ఉంటుంది, స్ట్రెంత్ వర్కౌట్ ఉంటుంది.
ఓకే.
ఇప్పుడు కొంతమంది ఇప్పుడు డయాబెటీస్ ఉంది, కొంతమందికి ఆర్గన్స్ ప్రాబ్లం ఉంది, బీపీ ఉంది, డిసీజ్ ఉంది, వాళ్ళకి ఏంటంటే కార్డియో ఉంటుంది, కార్డియో ఉంటుంది, ట్రెడ్మిల్ ఉంటుంది, సపరేట్ సపరేట్ వర్కౌట్స్ సపరేట్.
బీపీ, డిఫరెంట్ డిసీజ్ ఏదో. ఓకే, వాళ్ళకి సపరేట్ ఉంటుంది. ఇంక ఈ రోజులలో జిమ్ అంటే ఏముందన్నా, ఇక మంచిగా 18 19 ఇయర్స్కి వచ్చి ఇక పోరీలను పటాయిద్దామనే. నీకు ఎంతమంది అన్నా, నువ్వేమైనా పటాయించినావా?
లే అన్న, అట్లా ఏం లేదు.
మరి నీకేమైనా ప్రపోజల్ వచ్చినాయా?
నేను ప్రపోజల్స్ అంటే వస్తున్నాయని వస్తాయి కానీ అట్లా ఏం లేదు.
వస్తుంటారా అన్న లేడీస్ కూడా వీడికి?
వస్తారన్న క్లయింట్స్.
వాళ్ళు దేనికి చేస్తారన్న మెయిన్ జిమ్?
వాళ్ళు ఫిట్నెస్ గురించి చేస్తారు, వాళ్ళు ఫిట్నెస్ గురించి చేస్తారు.
ఓన్లీ ఫిట్నెస్.
కొంతమంది వెయిట్ లాస్కి వస్తారు, కొంతమంది ఫిట్నెస్ మెయింటైన్ చేయడానికి వస్తారు.
ఇక మనోళ్ళు అయితే టీనేజ్ పోరలు అయితే ఇక బాడీ చూపించి పోరీలను పటాయించి ఇక అంతా మన
బాడీ చూపించుకొని కొన్ని వస్తారు, చాలా మంది ఉన్నారు మన దగ్గర. వస్తారు, ఎట్లా అంటే వస్తారు, ఒక 15 డేస్ వస్తారు, మళ్ళీ రారు. కొంతమంది ఎట్లా అంటే కంటిన్యూ చేసే వాళ్ళు కూడా ఉన్నారు. కొంతమంది వస్తారు, ఒక 15 డేస్ వస్తారు, నెల రోజులు వస్తారు, బంద్ చేస్తారు, బంద్ చేస్తారు.
ఇక పని చేస్తారు. ఒకసారి షేప్ వచ్చిందా అంటే ఇక అట్లా అట్లా.
జర్రా బాడీ ట్రాన్స్ఫార్మ్ అయిపోయింది, జర సైజ్ వచ్చింది, బంద్ చేసేస్తారు.
జనరల్ వాళ్ళకి ఏం ఫుడ్ సజెస్ట్ చేస్తారన్నా? అంటే ఈ మజిల్ గుడ్ ఫ్యాట్ మొత్తం ఇంప్రూవ్ కావాలంటే?
హై ప్రోటీన్ మీదనే పోమంటారు ఎవరికైనా కానీ.
High protein.
హై ప్రోటీన్ అంటే ఇప్పుడు కొంతమంది బక్కగా ఉన్న వాళ్ళు వస్తారు మన దగ్గర. వాళ్ళకి ఏంటంటే వాళ్ళు ఇష్టం వచ్చినట్టు తింటారు, పెరగరు, బాడీ పెరగదు.
అచ్చా
వాళ్ళకి ఏంటంటే నేను గుడ్ కార్బ్స్ ఇస్తాను, పీనట్ బటర్, బ్రౌన్ బ్రెడ్, అట్లా న్యాచురల్గా ఏమేమి ఉన్నాయో అవి సజెషన్స్ ఇస్తాను
అచ్చా. ఓన్లీ వెజ్ తిని బాడీలో ఉన్న మజిల్స్ అన్ని ఓ షేప్ తీసుకురావచ్చా వర్కౌట్ చేసి ఓన్లీ వెజ్ తోటి?
అన్న. అన్న చేయవచ్చు అన్న, వెజిటేరియన్ డైట్ కూడా చాలా మంది ఉన్నారు అట్లా అథ్లెట్స్, నేషనల్ ఇంటర్నేషనల్ ఆడిన వాళ్ళు ఉన్నారు.
ఓన్లీ వెజ్.
వెజ్ మీద.
ఇప్పుడు మీరు నేషనల్ గోల్డ్ మెడల్ వచ్చింది, ఓ ఈవెంట్కి వెళ్ళారు. ఇప్పుడు మీరు నెక్స్ట్ ఇంటర్నేషనల్ ట్రై చేస్తున్నారా?
ఇంటర్నేషనల్ అయితే ఇప్పుడైతే ఏమనుకోలేనా, నేషనల్స్ అయితే క్వాలిఫై అయిపోయినా, ఏషియాకి క్వాలిఫై అయినా, ఏషియాకి క్వాలిఫై అయినా, మసిల్ మేనియా ఏషియా అని ఉంటుంది, ఏషియాకి అయితే క్వాలిఫై అయినా.
ఏషియా క్వాలిఫై. ఓకే ఓకే.
ఇంకా ముందు స్టెప్ కొంచెం టైం పడుతుంది బాడీ రెడీ చేయడానికి. ఇప్పుడు ఆల్రెడీ అదే ప్రాసెస్ మీద ఉన్నా.
ఇప్పుడు ఓకే,
లాస్ట్ టైం ఆడినప్పుడు ఏంటంటే క్వాలిఫై అయిపోయినా, కానీ ఏషియాకి ఆడాలంటే ఇంకా కొంచెం టైం పడుతుంది.
ఇంకా టైం పడుతుంది. లాస్ట్ టైం ఆడారు కానీ క్వాలిఫైయర్ కానీ మనకు మెడల్ రాలేదు.
మెడల్ క్వాలిఫై అయిపోయినా, మెడల్ వచ్చింది,
మెడల్ వచ్చింది, గోల్డ్ మెడల్ రాలేదు ఏషియన్ దానికి.
గోల్డ్ మెడల్ ఏషియన్
ఇప్పుడు నేషనల్ దానేమో మనకు గోల్డ్ మెడల్ వచ్చింది.
గోల్డ్ వచ్చింది.
ఇప్పుడు మీరు ఇన్ని మెడల్స్ వచ్చినాయన్నా మీకు, మరి మన గవర్నమెంట్ నుంచి ఏమన్నా హెల్ప్ చేసిరన్నా, అంటే ఎంకరేజ్ చేసిరా ఇట్లా మనకు సపరేట్ ఎవరినైనా?
గవర్నమెంట్ నుంచి అయితే నేను గవర్నమెంట్ రికగ్నైజ్ అయితే రెండే షోలు ఆడినాను. రెండే షోలు ఆడినా అంటే అంత పెద్ద షో అంటే నేషనల్స్ ఒకటి ఆడినా, ఇంకొకటి డిస్టిక్ ఆడాను.
ఓకే
డిస్టిక్దే అయిపోయింది, డిస్టిక్ది కూడా గోల్డ్ వచ్చింది, నేషనల్లో కూడా గోల్డ్ వచ్చింది.
ఓకే.
సపోర్ట్ అయితే గవర్నమెంట్ నుంచి ఏముండదు అన్న.
ఇప్పుడు మీరు ఇంటర్నేషనల్ కూడా ట్రై చేద్దాం అనుకుంటారు, మరి మిమ్మల్ని ఎవరైనా గవర్నమెంట్ నుంచి అప్రోచ్ అయ్యారా? ఎందుకంటే మీరు ఆల్రెడీ త్రూ గవర్నమెంట్ నుంచే మనకి డిస్టిక్ నేషనల్ ఆడిరు కాబట్టి ఆల్రెడీ మీకు గోల్డ్ మెడల్ కూడా వచ్చినాయి కాబట్టి మీరు అప్రోచ్ అవ్వడం వాళ్ళు అప్రోచ్ అవ్వడం జరిగిందా?
నేనైతే అప్రోచ్ కాలే అన్న, వాళ్ళు కూడా అప్రోచ్ అవ్వలేదు. గవర్నమెంట్ నుంచి అయితే ఏం రాలేదు మనకి. లోకల్ పొలిటీషియన్ సపోర్ట్ వచ్చింది, అది కూడా క్వాలిఫై అయిపోయినాక వచ్చి సపోర్ట్ అయితే చేశారు.
వాళ్ళ నుంచి అంటే లోకల్ పొలిటీషియన్స్ నుంచి మీకు సపోర్ట్ వచ్చింది, వాళ్ళు రెడీగా ఉన్నారు మనకేమైనా కావాలన్నా, నేషనల్ కావాలన్నా, ఏమన్నా ఎంకరేజ్ చేయాలన్నా.
వచ్చింది, రెడీ ఉన్నారు, బ్యాక్ సపోర్ట్ రెడీ ఉన్నారు.
ఇప్పుడు ఇక్కడ మన జిమ్ ఇది ఇక్కడ ఉన్న అన్నిటితోటి వర్కౌట్ పర్ఫెక్ట్ అయిపోతుందా? ఇంకేమన్నా మీకు కొత్త ఏమన్నా కావాలనిపించిందా?
ఎక్విప్మెంట్స్ ఏమున్నా కానీ మనం వర్కౌట్ ప్రాపర్ వర్కౌట్ ఉంటే అయిపోతుంది. ఎక్విప్మెంట్స్ మీద ఇప్పుడు కొత్త జిమ్ పాత జిమ్ ఈ సామాన్ మంచి ఉంది ఆ సామాన్ మంచి ఉంది అని ఏం లేదు, చేయించేటట్టు కరెక్ట్ ఉండాలి
అంటే ఇప్పుడు మనకి కొన్ని ఐరన్ ఉన్నాయి ఓల్డ్వి, కొత్తవి మీరు చెప్పారు కదా రబ్బర్ వచ్చింది అట్లా అని, ఇప్పుడు ఇవే బెటర్ అని మీరు ఇవే కంటిన్యూ చేస్తారు అయితే.
అన్న. అన్న బెటర్ అంటే నాకు అలవాటు అయిపోయింది ఫస్ట్ నుంచి. నేను బాడీ బిల్డింగ్ నా కెరియర్ స్టార్ట్ అయినప్పటి నుంచి ఇన్నే చేసిన.
ఇప్పుడు 7 ఇయర్స్ నుంచి ఇక్కడే.
ఇక్కడ నేను
ఇప్పుడు మరి ఇప్పుడు 2 టైమ్స్ అన్న మీరు డైలీ ఇది మీరు?
2 టైమ్స్ చేస్తాను సీజన్ వైజ్. ఇప్పుడు కాంపిటీషన్ ముందు అయితే 2 times, morning evening 2 times చేస్తాను
ఓకే అన్న. ఇప్పుడు మీరు డిఫరెంట్ డిఫరెంట్ ఏజ్ వాళ్ళు వస్తారు కదా, ఇప్పుడు మీరు వన్ టైం మీరు చేసి మార్నింగ్ మీరు వర్కౌట్ చేసుకొని ఇప్పుడు నెక్స్ట్ ఈవినింగ్ టైంలో వాళ్ళకి ఏమన్నా ట్రైనింగ్ ఇస్తుంటారా, లేకపోతే 2 టైమ్స్ చేసుకుంటూ ట్రైనింగ్ ఇస్తారా?
అన్న. నేను చేసుకుంటూ ట్రైనింగ్ ఇస్తాను, నాది నేను చేసుకుంటా, స్టూడెంట్స్ కూడా చేయించుకుంటూ ఉంటాను. ఇప్పుడు వాళ్ళకు ఏంటంటే కొంతమంది పర్ఫెక్షన్ తెలియదు, ఎట్లా చేయాలి తెలియదు. నేను చేసుకుంటా కూడా అలాని కవర్ చేసుకుంటా.
ఓకే.
ఇప్పుడు తప్పు కొడతారు, ఇప్పుడు చెస్ట్ ప్రెస్ ఇచ్చిన, షోల్డర్ ప్రెస్ ఇచ్చిన, వాళ్ళు తప్పు చేస్తుంటారు.
ఓకే.
నేను వర్కౌట్ చేసుకుంటా కూడా వాళ్ళని చూస్తాను.
ఓకే.
చూసి వాళ్ళకి ఏంది తప్పు చేస్తే పోయి చూపిస్తాను, ఇట్లా చేయాలి ఇట్లా.
ఓకే. ఇప్పుడు మీ దగ్గర డిఫరెంట్ వాళ్ళు వస్తారన్న, బక్క ఉన్నోడు వస్తాడు, లావు ఉన్నోడు వస్తాడు.
మనం
ఇంక ఇవాళ రేపు ఏముందన్న, మనం కూల్ డ్రింక్స్ అయినా దేనికైనా జంక్ ఫుడ్ తిన్నా బెల్లీ ఫ్యాట్ వస్తుంది. ఇప్పుడు అది ఎన్ని డేస్లో తగ్గియొచ్చన్నా జిమ్ చేస్తే?
జిమ్ చేస్తే మినిమం ఒక 90 డేస్ తీసుకొని పోవాలన్న. 90 డేస్ జిమ్ చేసినా చేయకపోయినా డైట్ ఉన్నా కానీ 90 డేస్ తీసుకొని
ఓకే. పక్కనా అన్న తగ్గిపోతుందా 90 డేస్లో?
చేయాలి అట్లా వర్కౌట్. కొంతమంది 2-3 సంవత్సరాలు చేసిన వాళ్ళు కూడా ఉన్నారు, తగ్గలేదు. ఎందుకంటే వాళ్ళు డైట్ తీసుకోరు, డైట్ తీసుకోరు.
ఓకే.
ఇప్పుడు మనం ఇక్కడ వర్కౌట్ చేస్తున్నాం, వర్కౌట్ చేయగానే బయటికి పోయి ఏదంటే అది తినేస్తున్నాం. ఇలా చేసింది ఏముండదు, బయటికి పోయింది మెయిన్ ఇంపార్టెంట్.
ఇప్పుడు ఈ డైట్లో ఉన్నప్పుడు ఏం తినాలన్నా?
పర్ఫెక్ట్గా ఇదే తినాలని ఏం లేదు, క్యాలరీస్ తక్కువ తినాలి. ఇప్పుడు క్యాలరీస్ తక్కువ తీసుకొని హై ప్రోటీన్ హై ఫైబర్ మీద ఉండాలి.
క్యాలరీస్ తక్కువ తినాలి, వర్కౌట్ ఎక్కువ చేయాలి.
వర్కౌట్ ఎక్కువ బాడీని బట్టి ఉంటుంది. ఇప్పుడు కొంతమందికి హాఫ్ అన్ అవర్ చేస్తే సరిపోతుంది, కొంతమందికి 1 అవర్ చేస్తే సరిపోతుంది. బాడీ మీద డిపెండ్ ఉంటుంది.
అంటే ఎట్లా క్యాలిక్యులేట్ చేస్తారు మీరు?
కొంతమంది ఇప్పుడు స్ట్రెంత్ చూసుకుంటామన్న. ఇప్పుడు ఎట్లా అంటే కొంతమంది హాఫ్ అన్ అవర్ చేస్తారు, హాఫ్ అన్ అవర్ చేయగానే అలసిపోతారు.
అలసిపోతారు.
వాళ్ళకి ఎక్కువ చెప్పాం, ఎక్కువ చేపించి అలసిపోయినప్పుడు ఎక్కువ చేపించినామంటే బాడీ డిహైడ్రేట్ అయిపోతుంది.
ఓకే. ఇప్పుడు మనం పెళ్ళి అయినాక బాడీ పంప్ అవుతుందా పెళ్ళికి ముందులాగా?
పెళ్ళికి ముందులాగా అంటే బాడీ సపోర్ట్ చేస్తుంది, కానీ మనకి పెళ్ళికి ముందు ఎంతైతే ఎనర్జీ ఉంది, ఎంత స్ట్రెంత్ ఉంది అది కాదు. చేయొచ్చు, మళ్ళీ proper diet, neat guidance మీద పోతే చేయొచ్చు.
చేయొచ్చు, కానీ ఇక పెళ్ళికి ముందంతా చేయలేము.
మన బాడీలో ఏంటంటే అన్న, బాడీ పంప్ కానికే, బాడీ స్ట్రెంత్ ఉండడానికే టెస్టోస్టెరాన్ లెవెల్స్ ఉంటాయి.
ఓకే.
టెస్టోస్టెరాన్ లెవెల్స్ హై ఉండాలి.
ఓకే.
ఇప్పుడు మాకున్నంత టెస్టోస్టెరాన్ లెవెల్స్ పెళ్ళి అయిన వాళ్ళకు ఉండదు
అట్లనే ఇప్పుడు నీ దగ్గరికి 1 ఇయర్ నుంచి వచ్చేటోడు ఉంటాడు, 1 డే నుంచి వచ్చేటోడు ఉంటాడు, 1 మంత్ నుంచి వచ్చేటోడు ఉంటాడు.
అన్న.
ఎవరెవరికి ఏ వెయిట్ సజెస్ట్ చేస్తారన్నా మీరు?
వెయిట్స్ అంటే అన్న ఇప్పుడు వాళ్ళ స్ట్రెంత్ ఎంత ఉంది, ఇప్పుడు కొత్తగా వచ్చారు,
కొత్తగా వచ్చాడు.
న్యూ కమర్ ఉంటారు. న్యూ కమర్కి ఎట్లా అంటే జనరల్ వర్కౌట్స్ ఎక్కువ చేస్తాం, లైట్ వెయిట్ల మీద రెపిటేషన్స్, పర్ఫెక్షన్ మెయిన్.
ఓకే.
నేను ఎవరికైనా కానీ పర్ఫెక్షన్ మీద తీసుకొని పోతాను.
ఓకే.
వెయిట్స్ అసలు సంబంధం లేకుండా పర్ఫెక్షన్ మీద తీసుకుంటాను.
ఓకే.
పర్ఫెక్షన్ ఉందనుకో వెయిట్ ఆటోమేటిక్ లెస్. కొత్త వాళ్ళు ఉంటారు, వస్తారు, రాగానే వార్మప్ చేయరు, ఏం చేయరు, డైరెక్ట్ వెయిట్ కొడతారు, వెయిట్లోకి వెళ్ళిపోతారు.
డైరెక్ట్ వెయిట్లోకి వెళ్ళిపోతారు, మజిల్స్ పెంచుదామని.
మసిల్ పెంచుదామని, మసిల్ పెరగదు, మసిల్ డ్యామేజ్ అవుతుంది.
అచ్చా,
వాళ్ళకి ఏం చేస్తా అంటే నా దగ్గరకు వచ్చి నాకు కన్సల్ట్ అయిన వాళ్ళకి ఏంటంటే బిగినర్స్కి వేరేలా ఉంటుంది, ఇంటర్మీడియట్ వేరేలా ఉంటుంది. అట్లా వెయిట్స్ మీద పోతుంది, రెపిటేషన్స్ మీద, పర్ఫెక్షన్ మీద పోతుంది.
పర్ఫెక్షన్ మీద ఉంటుంది. అయితే ఇప్పుడు మోస్ట్ మీరు ఇప్పుడు హెవీ వెయిట్ చేయడము బెటరా, లైట్ వెయిట్ ఎక్కువ చేయడం బెటరా?
ఇప్పుడు నువ్వు వెయిట్, నేను 30 వెయిట్ కొడతాను, వేరేవాడు ఏం చేస్తాడు, నన్ను చూసి 40 వెయిట్స్కి పోతాడు, ఎక్కువ పెంచుతారు, ఈగో లిఫ్టింగ్ మీద పోతారు.
ఎక్కువ పెంచుతాడు. అంతే.
ఈగో లిఫ్టింగ్ మీద పోతే అది ఏం కాదు, వెయిట్ వస్తుంది, ఇంజూరీ అవుతుంది అంతే.
మన పర్ఫెక్షన్ బట్టి మనం ఎంత అయితే ఎక్కువసేపు చేయగలుగుతామో
మనతో ఎంత అవుతుంది, మన వల్ల వెయిట్ ఎంత అవుతుంది అంతనే కొడతాం, మంచిగా ఉంటుంది, మంచిగా ఉంటుంది.
అంతనే కొట్టాలి. ఇప్పుడు ప్రతి కోచ్ చెప్తుంటారు ఈ డైట్ చేయ ఆ డైట్ చేయ అని, అంటే బేస్ ఆన్ పర్సన్కి ఏజ్ ఎక్కువ వాళ్ళకి ఈ డైట్, ఇక టీనేజ్ వాళ్ళకి ఇది, మిడిల్ ఏజ్ వాళ్ళకి అది, లేడీస్కి అది. మరి ఇప్పుడు మీరు తీసుకునే డైట్ లేవో చెప్తే మన సబ్స్క్రైబర్స్కి మన పబ్లిక్ మంచిగా ఉంటుంది అన్న, మీలాగా న్యాచురల్గా వస్తుంది.
నా డైట్ అంటే అన్న, నా డైట్ మంత్లీ మంత్లీ చేంజ్ అవుతూ ఉంటుంది. నేను సీజన్ని బట్టి డైట్ చేంజ్ చేసుకుంటూ ఉంటా.
అచ్చా,
ఇప్పుడు ఎట్లా అంటే గెయినింగ్లో ఉన్నా రైస్ ఎక్కువ తీసుకుంటాం.
ఓకే.
ఇప్పుడు కటింగ్ వచ్చేసిన అనుకో, కార్బ్స్ తక్కువ చేసేస్తా. హై ప్రోటీన్ మీద ఉంటా.
ఓకే,
హై ప్రోటీన్ మీద ఉంటా అంటే ఎగ్స్, స్ప్రౌట్స్, ఓట్స్ మొత్తం బంద్ చేయనా అంటే మెల్లమెల్లగా ఎట్లయితే కాంపిటీషన్ దగ్గరకు వస్తుంది కదా అట్లా తక్కువ చేసుకుంటారు.
అంతే. అప్పుడు రైస్ బంద్ చేస్తారా మొత్తం? ఓకే
కార్బ్స్ ఇంటేక్ తక్కువ చేసుకుంటా పోయి ప్రోటీన్ ఇంటేక్ ఎక్కువ చేస్తారు.
ఓకే
కొంతమంది ఏం చేస్తారంటే కార్బ్స్ ఎక్కువ ఎక్కువ తీసుకుంటారు, ప్రోటీన్ కూడా తీసుకుంటారు, ఎక్కువ తీసుకుంటారు, బ్యాలెన్స్ కాదు.
ఓకే, రెండు తీసుకుంటారు ఎక్కువ. ఓకే
బ్యాలెన్స్ అప్పుడు ఏమవుతుంది అంటే రిజల్ట్ రాదు, రిజల్ట్ రాదు.
ఓకే
నేను ఏమంటా అంటే అందరికీ ఒక్కొక్కరికి ఒక్కొక్క డైట్ ఉంటుంది.
ఓకే.
ఆ డైట్ని ఫాలో అయితే మంచి రిజల్ట్ ఉంటుంది. మంచి
ఇప్పుడు మీరు సీజన్గా అంటే ఈ సీజన్కి ఈ డైటు సీజనల్గా కానీ లేకపోతే మనకు కాంపిటీషన్స్ ఉన్నప్పుడు డైట్ చేంజ్ చేస్తారు కదా, అప్పుడు బాడీ మీద ఇంపాక్ట్ అవుతుందా?
అవును,
అంటే వెయిట్ ఎక్కువ అవ్వడం తక్కువ అవ్వడం, స్ట్రెంత్ మీద ఇంపాక్ట్ అవుతుంది.
స్ట్రెంత్ మీద ఇంపాక్ట్ అవుతుంది. అవును, ఇప్పుడు కార్బ్స్ లేదంటే స్ట్రెంత్ తక్కువ అయిపోతుంది.
ఓకే,
స్ట్రెంత్ తక్కువైనప్పుడు స్ట్రెంత్ కవర్ చేసుకొని వర్కౌట్స్ కవర్ చేసుకొని పోవాల్సి వస్తుంది.
ఇప్పుడు అది కూడా ఒక సైడ్ ఎఫెక్టే కదా మనకు, అంటే అప్ అండ్ డౌన్ అవ్వడము
అంటే బ్యాలెన్స్ చేసుకుంటూ వాళ్ళు.
బ్యాలెన్స్ చేస్తావు.
ఇప్పుడు సైడ్ ఎఫెక్ట్ అంటే సైడ్ ఎఫెక్ట్ కాదు, ఇప్పుడు మనం కార్బ్స్ తీసుకుంటున్నాం, కార్బ్స్ తీసుకుంటే స్ట్రెంత్ ఎక్కువ ఉంటుంది, అప్పుడు వెయిట్ ఎక్కువ లేస్తుంది.
అవును అవును. అచ్చా, ఓకే.
ఇప్పుడు మనం కార్బ్స్ తక్కువ చేసినాం అనుకో, వెయిట్లు ఎక్కువ లేవు, బాడీ సపోర్ట్ చేయదు.
అంటే వర్కౌట్స్ బ్యాలెన్స్ చేసుకోవడానికి ఇవన్నీ diet.
Workout balance చేయడానికి diet ఇది.
Okay, thank you so much అన్న, మీ టైం ఇచ్చారు.
అన్నా
అలాగే మా సబ్స్క్రైబర్స్కి మస్తు ఇచ్చిరన్న, మీ డైట్ గురించి కూడా చెప్పేసారు. చాలా మందికి స్టెరాయిడ్స్ అవాయిడ్ చేయమని చెప్పేసి మీ డైట్ ఫాలో అవ్వమని మా సబ్స్క్రైబర్స్ని కూడా కోరుతున్నాం. అన్నా మహేష్ అన్న, మంచిగా వర్కౌట్ చేసినావు, నేషనల్లో గోల్డ్ మెడల్ కొట్టినావు, ఇప్పుడు 10 మందికి చెప్తున్నావు, మా సబ్స్క్రైబర్స్కి పబ్లిక్ కూడా చెప్పినావు, డైట్ చెప్పినావు, వెయిట్ చెప్పినావు, ఎట్లా చేయాలి ఏందనేది.
అన్నా
మరి నీ కోచింగ్ ఎవరు ఇచ్చినా?
నాకు మా కోచ్ ఉన్నాడు అన్న అస్లం భాయ్ అని. నేను నా కెరియర్ స్టార్ట్ అయినప్పటి నుంచి నా ఎంబడి ఆయననే ఉన్నాడు, ఆయననే సపోర్ట్ చేసిండు
ఓకే అన్న, మరి అన్నని మనకు ఒకసారి కల్పిస్తావే?
అన్న, కల్పిస్తాను.
ఓకే అన్న, పన్న అన్న. ఇప్పుడు ప్రిపరేషన్ టైం ఎంత టైం పడుతుంది అన్న?
6 మంత్స్ అవుతుంది.
ఇప్పుడు ఈవెంట్స్కి ఏమైనా స్పెషల్ వర్కౌట్ చేస్తారా అన్న మీరు?
ఆన్ చేస్తాం.
ఇప్పుడు ఎన్ని డేస్ నుంచి చేస్తే, అంటే ఇప్పుడు నేషనల్ అయిపోయింది.
కాంపిటీషన్ బిఫోర్ 6 మంత్స్ నుంచి స్టార్ట్ చేస్తాం.
ఓకే అన్న, ఇప్పుడు మనకు డైట్ ఎట్లా ఫాలో అవుతారన్న మీరు?
ప్రకా ఎవ్రీ మంత్ చేంజ్ అవుతుంది డైట్ ప్లాన్.
అంటే ఎన్ని మంత్స్ ఇప్పుడు నేషనల్ దానికి ఎన్ని మంత్స్ నుంచి డైట్ ఫాలో అయ్యారన్న?
6 to 8 months.
6 to 8. Veg non veg
ఫస్ట్ బల్కింగ్లో ఉంటాం, ఆ తర్వాత కటింగ్లో పోతాం.
బల్కింగ్ ఉంటారు, కటింగ్లోకి వెళ్ళిపోతారు. ఇప్పుడు మరి ఇన్ని అచీవ్మెంట్స్ చేయించారు మీ స్టూడెంట్స్ తోటి, వర్కౌట్స్ చేపిస్తారు. మరి ఎప్పుడైనా గవర్నమెంట్ వచ్చి మనకేమైనా సపోర్ట్ చేసిందా అన్న?
చేస్తాం. ఇప్పటి వరకు ఏం చేయలేండి.
ఇప్పటివరకు ఏం చేయలేదు. మీరేమన్నా అప్రోచ్ అయ్యారా అన్న లోకల్ పొలిటీషియన్?
మేము పోయినాం, ఎమ్మెల్యే దగ్గర పోయినాం, చాలా మంది దగ్గర పోయినాం.
ఓకే,
వాళ్ళైతే చేస్తా అని చెప్పినారు. ఇప్పటి వరకు అయితే ఏం లేవు.
సో మనం సెల్ఫ్ చేసుకుంటారు, ఇక పాజిటివ్ వస్తుందని ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నాం మనం.
సెల్ఫే చేసుకుంటున్నాం. సెల్ఫ్ చేసుకుంటున్నాం. ఎక్స్పెక్టేషన్స్ ఉంది, గవర్నమెంట్ సపోర్ట్ చేస్తే మంచిది.
ఓకే అన్న, ఇంతమందిని మెడల్స్ సంపాదించనీక ట్రైనింగ్ ఇచ్చిర్రు, మంచి కోచింగ్ ఇచ్చిర్రు, వర్కౌట్ చేయించారు. Thank you అన్న.
Thank you so much.